మీడియా మిత్రులకు నమస్కారం. ఎమర్జెన్సీ విధించి నిన్నటితో భారతదేశంలో 50 సంవత్సరాలైన సందర్భంగా దేశం మొత్తం ఎమర్జెన్సీ విధించిన సంబంధిత విషయాలు మరియు ఆ సమయంలో భారతదేశ పౌరులు మరియు మీడియా మిత్రులు మరియు ఉన్నత పదవులు అనుభవించినటువంటి వారు కూడా ఏ ఏ బాధలు పడ్డారు అనే దాని మీద భారతీయ జనతా పార్టీ మరియు వివిధ రకాల మేధావులు మొత్తం దేశం మొత్తం జనాలకు వివరించడం జరుగుతుంది. ఆ సందర్భంగా నేడు కడప జిల్లా భారతీయ జనతా పార్టీ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అతిపెద్ద భారత ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో 1975వ సంవత్సరం ఎమర్జెన్సీ విధించినారు. దీనికి కారణం 1971లో ఇందిరాగాంధీ గారు ఏదైతే ఎన్నికలలో గెలుపొందిన తరువాత ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇందిరాగాంధీ గారు చాలా వరకు అక్కడ రిగ్గింగ్ చేసి ఆమె గెలుపొందారు, అప్రజాస్వామికంగా ఆమె గెలుపొందారు అని కేసు ఫైల్ చేసిన సందర్భంలో 1975 జూన్ 25వ తేదీన అలహాబాద్ హైకోర్టు ఆమెను ఏదైతే ఎన్నిక కాబడిందో అది ఎన్నిక చెల్లదని మరియు 6 సంవత్సరాల పాటు ఏ ఎన్నికల్లో ఆమె పోటీ చేయకూడదు, రాజకీయాలలో ఉండకూడదని ఒక తీర్పునివ్వడం జరిగింది అలహాబాద్ హైకోర్టు. ఆ సందర్భంలో ఏదైతే ఆమె అంటే ఆమె రాజకీయంగా కావచ్చు, ఆమె వ్యక్తి స్వభావం కావచ్చు, ఆమె ఎంత కఠినంగా వ్యవహరిస్తుంది అనే దాని మీద అప్పటి రాష్ట్రపతిని ఒప్పించేసి ఎమర్జెన్సీ ప్రకటించడం జరిగింది. ఆ ఎమర్జెన్సీ ప్రకటించిన నేపథ్యంలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను రద్దు చేయడం జరిగింది. అంటే భారతదేశంలోని పౌరులకు వాళ్లకు స్వేచ్ఛగా జీవించే హక్కును కోల్పోవడమే కాకుండా వాళ్ళ ప్రాథమిక హక్కులు కూడా మ్యాక్సిమము వాళ్ళు హరించుకొని పోయినాయి. అంటే వాళ్ళు స్వేచ్ఛగా జీవించడానికి కూడా హక్కు లేదు అనే విధంగా. అంతేకాకుండా అదే సమయంలో భారతదేశంలోని హిందువులను దాదాపు కోటి మందికి పైగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయడం జరిగింది. అంటే నిర్బంధంగా కోటి మందికి పైగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసేసి ఆమె ఎంత కఠినాత్మురాలు, ఏ విధంగా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచింది అనేది మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా రాజస్థాన్లోని జోధ్పూర్ అనే పట్టణంలో ఎవరైతే భారత్ మాతాకి జై అని నినదించినారో వాళ్ళ మెడలలో దేశద్రోహులు అని పలకలను తగిలించేసి మొత్తం ఊరంతా ఊరేగించడం జరిగింది. ఇవన్నీ ఇట్లా పెట్టేసి ఇప్పుడు ప్రస్తుతము మన కాంగ్రెస్ పార్టీ నేషనల్ ప్రెసిడెంట్ ఖర్గే గారు ఒక మాట అంటున్నారు, భారతదేశంలో నేడు అప్రకటిత నిషేధాజ్ఞలు ఉన్నాయి అని. అయ్యా, మీ వయసుకు మీకు గౌరవం ఇచ్చి మీరు ఆ ఎమర్జెన్సీ విధించిన సమయంలో మీరు రాజకీయాలలో ఉండొచ్చు, లేకుండా అంటే నీకు ఒక యుక్త వయసులో ఉండి ఉండొచ్చు. మీరు ఒక్కసారి గమనించండి, ఆ సమయంలో ఎంతమంది పౌరులు జైళ్ళల్లో పడి మగ్గిపోయినారు, ఎంతమంది మరణించారు, ఎంతమంది సామాజికంగా కాకుండా ఆర్థికంగా ఎంతమంది దెబ్బతిన్నారు, యువకులు మరియు పారిశ్రామికవేత్తలు, రాజకీయవేత్తలు ఇదందరూ ఎంతమంది ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ విషయాల మీద మీరు తెలుసుకోకుండా ఈ ప్రెస్ కౌన్సిల్ అంటే భారతదేశంలో ప్రెస్ కౌన్సిల్ మీద బ్యాన్ విధించడం వల్ల కేవలం ఇంటర్నేషనల్ స్థాయి పత్రికల ద్వారా మాత్రమే భారతదేశ పౌరులు ఆ రోజు ఏం జరుగుతుందనేది తెలుసుకోగలిగినారు. కానీ మన భారతదేశంలో వార్తాపత్రికల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ ఏం తెలుసుకోలేకపోయినారు. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితులలో మనం ఉన్నాము, ఏ విధంగా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచినారు. ఇప్పుడు ఆయన ప్రతిసారి కాంగ్రెస్ వాళ్ళు ఒక మాట అంటున్నారు, భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తుందని, రాజ్యాంగంలో మార్పులు చేస్తుందని. ఒక్క మాట మేమైతే స్పష్టంగా చేయదలిచాము, భారతీయ జనతా పార్టీ ఏ రోజు రాజ్యాంగాన్ని, డాక్టర్ భీమ్రావు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఏ రోజు మార్చదు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఏదైతే భారతదేశాన్ని అఖండ భారత్గా వెలుగొందిస్తూ భారతదేశాన్ని విశ్వగురువుగా చేయాలని అనుకున్నారో అదే పంతాలో అదే స్థాయిలో భారతదేశాన్ని ఖచ్చితంగా నిలుపుతారు. మీ కాంగ్రెస్ పార్టీ మాదిరి కొందరు వ్యక్తులకు మాత్రమే తొత్తులు పలుకుతూ, కొందరికి మాత్రమే ఏదైనా చేస్తూ, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఎవరైతే అనునాయులు ఉన్నారో వాళ్ళకే భారతరత్నాలు కానీ బహుమతులు కానీ ఏవైనా ఇస్తూ అట్లా ఉండదు. కింది స్థాయి నుంచి అంత్యోదయ అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరికీ అన్ని రకాలుగా మేలు చేస్తూ భారతదేశాన్ని నేడు ఏ విధంగా అయితే ఆర్థికంగా నాలుగవ స్థితికి, ఆర్థిక రంగంలో నాలుగవ స్థితికి తీసుకొని వచ్చామో దాన్ని విశ్వగురువుగా మూడో స్థాయికి తీసుకొని వచ్చేసి భారత రాజ్యాంగాన్ని మేము అమలు పరుస్తూ మేము ఖచ్చితంగా భీమ్రావు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని తెలియజేస్తున్నాము. ఈ విధంగా ఏదైతే మేము ఎమర్జెన్సీ టైంలో ఎవరెవరు బాధలు పడినారు, ఏ విధంగా ఇబ్బందులు పడినాయి అనేది క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో తీసుకొని పోయి ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ భారతదేశానికి ఏ విధంగా అన్యాయం చేసింది, భారత పౌరులకు ఏ విధంగా అన్యాయం చేసింది, రాజకీయ నాయకులకు కావచ్చు, భారత దేశం మీద భక్తి, భారత భక్తి ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారనేది మొత్తం క్షేత్రస్థాయిలో తీసుకొని పోతామని తెలియజేస్తున్నాము.